పెట్టారు, అంతా బాగానే ఉంది. కానీ ప్రాసెస్లో ఏదైనా బలహీనంగా ఉంటే మాత్రం ఎవరిని వదిలిపెట్టేది లేదు. ఆ విషయంలో మాత్రం నేను తెగబడి వాళ్ళ సంగతి చూస్తా. ఒకవేళ కేసు విషయంలో లూజ్ అయితే, ఇప్పటివరకు అయితే కేసు బాగానే ఉంది. కాబట్టి మీరు రెండో పోరాటం మనం ప్రభుత్వం నుంచి ఏం రావాలో దాన్ని డిమాండ్ చేసి ఏదన్నా ఒకటి రిలీఫ్ తీసుకొని దానికోసం పోరాడదాం. అందరినీ ఒకటి కాడి చేద్దాం. నేను మళ్ళీ వస్తా, మీరు కొద్దిగా మీ దుఃఖం నుంచి కొంత బయటికి రండి అమ్మా. మీరు నమ్ముకున్న దేవుడు ఎవరు, ఆ దేవుడికైనా మనసులో పెట్టుకొని కొంచెం రిలీఫ్ అయిన తల్లి, తల్లిదండ్రులని నువ్వు కొంచెం చూసుకో. నువ్వు దుఃఖపడి వాళ్ళని దుఃఖపెట్టు తల్లి. వాళ్ళ అమ్మమ్మ చనిపోయింది హైదరాబాద్లో. ఆర్డీఓ గారు ఫోన్ ఎత్తట్లేదు, జేసీ గారేమో నేను చెప్తాను ఇంకా ఎంఆర్ఓ రాలేదా, చూడాల్సింది ఎంఆర్ఓ కదా, జేసీ తెప్పించుకో. ఇదంతా ఏంటి, మాది వాళ్ళ అమ్మాయి అనేమో వాడు పెళ్లి చేసుకోకుండా చంపాడు, మాది వాళ్ళ అమ్మాయి అనేమో ఏ అధికారి ఏ ఎమ్మెల్యే ఇక్కడికి రాదు, ఎమ్మెల్యే మాదిగే. కానీ ఆయన ఈ ఎమ్మెల్యే ఎవరి చేతుల మనిషి, చేతుల మనిషి కాదు, ఆయన బానిస. ఈ బానిస రాలే ఇక్కడ వరకు. అందుకని ఏం చేయాలమ్మా, మనం మన బాధలు కష్టాలు మనకి అన్యాయం జరిగి మనం సమాజంలో వివక్షతకు గురవుతున్నాం కాబట్టి ఈ అన్యాయాన్ని ప్రశ్నించి మాట్లాడాలి. గట్టిగా మనం అందరం కలిసి ఎదురు తిరగాలి, రోడ్డు మీదకి రావాలి, సమస్యని ప్రపంచం దృష్టికి చెప్పాలి, ముఖ్యమంత్రి దృష్టికి చెప్పాలి. ముఖ్యమంత్రి తెలుసు ఇదంతా. మరి తెలిసినప్పుడు ఇమీడియట్గా ఆయన వెంటనే రిలీఫ్ ఆయన దగ్గర ఉన్న సహాయ నిధితోటి ఏదైనా చేసి ఇమీడియట్ ఈ కుటుంబాన్ని ఆదుకుంటానని ఒక ప్రకటన ఇవ్వాల్సిందే. కానీ ఆయన ప్రకటన ఇవ్వలేదు ఇంతవరకు. మరి అమ్మాయి బాబు ఇద్దరు ఉన్నారు చదువుకొని, అమ్మాయి ఎంబీఏ కంప్లీట్ చేసింది, బాబు డిగ్రీ అయింది. ఏదైనా ప్రభుత్వం నుంచి ఒక చిన్న ఉద్యోగం ఇప్పిస్తే కుటుంబం బతికి బయటపడుతుందని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్న గవర్నమెంట్ని. విత్ ఇన్ వన్ వీక్లో ప్రభుత్వం వెంటనే ముఖ్యమంత్రి స్పందించి ఈ కుటుంబానికి సహాయం చేయాలని ఈ సందర్భంగా ఈ సంతాప కార్యక్రమంలో డిమాండ్ చేస్తున్నా. కానీ ఎంఆర్ఓ రేపు ఉదయం పది గంటల వరకు రమ్మని చెప్తున్నాం. ఎంఆర్ఓ రాకపోతే చీఫ్ సెక్రటరీ కంప్లైంట్ చేస్తాను, ఎంఆర్ఓ కలెక్టర్ కంప్లైంట్ చేస్తే ఎంఆర్ఓ తన పరిధిలో అన్యాయంగా ఒక అమ్మాయి చనిపోతే ఫలానా వాడి చేతిలో చనిపోయి కేసు కూడా గవర్నమెంట్ పోలీసులు కేసు పెడితే వెంటనే ఎంఆర్ఓ వచ్చి ఈ కుటుంబానికి నిలబడి ఈ కుటుంబానికి కావాల్సిన కనీస సహాయ సహకారాలు చేయాల్సిన ఎంఆర్ఓ తన చేతిలో ముందు పదివేల రూపాయలు ఇచ్చి ఫస్ట్ కుటుంబానికి జరిగేటువంటి కార్యక్రమాలు చేయాలి. కనీసం పరామర్శకు ఎంఆర్ఓ రాదు. అవసరమైతే ఎంఆర్ఓ ఆఫీస్ సస్పెన్షన్ చేయాలని ఎంఆర్ఓ మీద సస్పెండ్ చేయాలని చీఫ్ సెక్రటరీకి రాస్తాం, కలెక్టర్ రాస్తాం, ఎంఆర్ఓ సస్పెండ్ చేయాలి. ప్రాథమికంగా ఎంఆర్ఓ ఇక్కడికి పంపించాలని కలెక్టర్ మానిటర్ చేయాలి.
ఆరు జేసీ మానిటర్ చేయాలి, ఆర్టీఓ రావాలి, ఎమ్మెల్యే రావాలి. ఈ ఎమ్మెల్యే పరిస్థితి ఇది. మరి ఎమ్మెల్యేని ఏ రెడ్లు ఆపుతారో తెలియదు. ఎమ్మెల్యే మావాడే, కానీ ఎమ్మెల్యే నా పేరు మాత్రం రెడ్డి. ఒక రెడ్డి ఎమ్మెల్యే, ఒక రెడ్డి అమ్మాయి చనిపోతే, ఒక అగ్రకుల అమ్మాయి చనిపోతే మొత్తం యంత్రాంగం వచ్చి కూర్చొనేది. ఆ రేవంత్ రెడ్డి కూడా హెలికాప్టర్ వేసుకొని వచ్చి ఈ కుటుంబాన్ని పరామర్శించడం. మరి దిక్కులేని మా మాది వాళ్ళ దిక్కు లేదు, మాది వాళ్ళు కదా కూలీనాలు చేసుకొని మాది వాళ్ళు ఎవడు వస్తాడు మరి? మీరు ఎవడు రాడు. వాడేమో వాడు చేసిందేమో మాది అమ్మాయిని పెళ్లి చేసుకోకుండా వాడు చంపేసిండు. మరి ఈ ప్రభుత్వ వ్యవస్థకి కూడా మాదిగానే అదే వివక్ష చూపించారు కదా. అంటే ఇప్పుడు ఎంఆర్ఓ మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాలి, ఎంఆర్ఓ మీద పెట్టాలి, జాయింట్ కలెక్టర్ మీద పెట్టాలి, ఆర్టీఓ మీద పెట్టాలి. మా ఎమ్మెల్యే, మా జాతి బిడ్డ అయిన మాదిగ కులంలో పుట్టిన జయుడు, విజయుడో పరాజయుడో తెలియదు. ఆ విజయుడు, ఆ విజయుడిని ఇక్కడ రానియకుండా చేసిన ఎమ్మెల్సీ చల్లా వెంకటరామిరెడ్డి మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాలి. ఎందుకు ఎందుకు పెట్టాలి కేసు? మీరు ఇక్కడికి వచ్చి సందర్శించి ఈ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేసి మీ నుంచి ఏదైనా సహాయ సహకారం ఇవ్వడానికి కనీసం విజిటింగ్కి రాలేదంటే వాడెంత పని చేసిండో ప్రణయ్ అనేటువంటి మీరంత పని చేసిండు. వాడికి కులం అడ్డం వచ్చింది, మీకు కులం అడ్డం వచ్చింది. ఒక ఒకవేళ ఒక వెలమ అమ్మాయో రెడ్డి అమ్మాయో చనిపోతే పలానా కాడ రెడ్డి అమ్మాయిని ఎవరో మహబూబ్ నగర్లో రేప్ చేసింది. అక్కడ రేప్ చేస్తే వాళ్ళని తీసుకుపోయి ఎన్కౌంటర్ చేసిండు ఇదే సజ్జనార్, చంపేసింది. మరి ఇక్కడేం జరుగుతుంది? ఇక్కడేం జరుగుతుంది? చంపినోడు ఆ ప్రణయ్ అనేటోడు ఈ అమ్మాయిని వాడుకొని ఈ అమ్మాయిని ఈ అమ్మాయిని ప్రేమించని పేరు మీద ఇంత చేసి చివరికి ఆ ప్రణయ్ అనేటోడు మాది కానీ ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోకుండా కుల వివక్ష చూపించిండు, ఎంఆర్ఓ కుల వివక్ష చూపించిండు, ఆర్టీఓ కుల వివక్ష చూపించిండు, కలెక్టర్ కుల వివక్ష చూపించిండు, జాయింట్ కలెక్టర్ కుల వివక్ష చూపించిండు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా మాదిగోళ్ళ అమ్మాయిని కుల వివక్ష చూపించిండు. ముఖ్యమంత్రి కూడా స్పందించకుండా ఆయన రిలీఫ్ ఫండ్ నుంచి ఈ కుటుంబానికి సహాయం చేయకపోతే ముఖ్యమంత్రి మీద కూడా పోరాటం చేస్తాం, వ్యవస్థ మీద కూడా పోరాటం చేస్తాం, ప్రభుత్వ అధికారులు ఎందుకు రారో చూస్తాం. ఎంఆర్ఓ రాకపోతే ఎంఆర్ఓ ముందు కూర్చుంటాం, కలెక్టర్ రాకపోతే కలెక్టర్ ముందు కూర్చుంటాం. ఈ మొత్తం పకడ్బందీగా అమలు చేసి కుటుంబానికి యాభై లక్షలు ఎక్స్రే చేయాలి, ఇంట్లో బాబుకో అమ్మాయికో ఉద్యోగం ఇవ్వాలి అని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. దయచేసి పత్రికా మిత్రులారా ఈ విషయాన్ని మొత్తం కవర్ చేయాలని కోరుతాము.